Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. హన్మకొండ జిల్లాలో ELITE International Schoolలో Annual Day ప్రోగ్రాం ఘనంగా జరుపుకున్నారని స్కూల్ డైరెక్టర్ రాజ్రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో క్లాసికల్ డ్యాన్స్, కరాటీ మరియు వెస్టర్న్ డ్యాన్స్ తదితర కార్యక్రమాలు జరిగాయి.
And now our strength is 300, and the count may increase. But we believe in quality, not quantity. We didn't went for any campaigning. Only through the mouth talk of one parent to another parent, we have these many admissions. And we promised our parents that we will maintain the
ఈ సాయంకాల శుభాకాంక్షలు. ఎక్కువసేపు మాట్లాడను నేను. ఇప్పటి వరకు ఇక్కడ యాక్చువల్లీ యాన్యువల్ డే సంవత్సరంలో 365 డేస్ ఉంటాయి. ఆ డేస్లో మనకు 200 to 220 days school working days. మనం జీవితంలో నేను కానీ మీరు కానీ కామన్గా ఇటువంటి ఈ పర్ఫార్మెన్స్లు మనం జీవితంలో ప్రదర్శించలేక, నేనైతే ప్రదర్శించలేదు, మరి మీరు ప్రదర్శించలేదో నాకు తెలియదు. మ్యాక్సిమం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ చాలా వరకు ఇటువంటి అంటే చైల్డ్ స్టేజ్లో ఇవన్నీ కూడా చాలామంది మిస్ అయి ఉంటారు. కాకుండా ఇక్కడ మీరు ఇప్పుడు చేసినటువంటి చిన్న పిల్లలు, ప్రీ ప్రైమరీ పిల్లలు, వాళ్ళు పిల్లలు అన్నారు, వాళ్ళు పిడుగులు అనాలి. ఎందుకంటే వాళ్ళు మనందరి లోపల కూడా ఒక జోష్ తీసుకొచ్చారు, అంతే కదా. ఇక్కడ స్కూల్లో చేసేటువంటి యాన్యువల్ డేలో చేసేటువంటి పర్ఫార్మెన్స్ అంతా కూడా ఏంటంటే ఒక పిల్లల లోపల ఉండేటువంటి క్రియేటివిటీ, వాళ్ళ లోపల ఉండేటువంటి స్కిల్స్ని మనం బయటికి తీయడానికి ఇటువంటి ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. అయితే చాలామంది పేరెంట్స్ ఏమనుకుంటారంటే యాన్యువల్ డే అంటే యాన్యువల్ డే ఎందుకు అనేది చాలామందికి డౌట్ ఉంది. కాకుంటే ఇటువంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఏంటంటే పిల్లల యొక్క జీవితంలో ఒక గుడ్ మెమరీస్తో పాటు వాళ్ళ లోపల స్కూల్ లెవెల్లో ఏంటంటే చాలా స్కూల్స్ మీరు అబ్జర్వ్ చేస్తుంటారు, ఓన్లీ ఎడ్యుకేషన్, ఓన్లీ చదువు అంటే మనకు చదువు ఒకటే అన్నం పెట్టదండి, చదువుతో పాటు సంస్కారం ఉండాలి. దాంతోపాటు ఏంటంటే జీవితంలో పిల్లవానికి ఒకవేళ చదువులో వెనుకబడినా కూడా జీవితంలో ఏదో ఒక చేసేటువంటి చేసుకొని.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ లైన్, కావలి.
Phone numbers 9398665676 మరియు 08626245167.